నెంబర్ 1లో వచ్చేది పాపభారం. పాపభారం నువ్వో లేదే, నీ పాపభారం ఇంకొకళ్ళు మోసేదానికి లేదు. నీ పాపభారం అంతా మోయడానికే మహిమను వదిలిపెట్టి మట్టి లోకంలో మనుషుడుగా పుట్టాడు. నీ పాపాన్ని సిలువై మోసుకున్నాడు ఆయన. కాబట్టి ఇప్పుడు పాపైన మనుషుడా, స్త్రీ పురుషుడు ఎవరైనా మీ పాప భారమును ఆయన మీద మోపకపోతే మీకు విశ్రాంతి రాదు. మీ ప్రాణాలకు విశ్రాంతి కావాలంటే మీ పాప భారాన్ని ఆయన మీద మోపాలి. ఇది మోపమన్న భారాల్లో మొదటిది. ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో ఇంకా ఎవరైనా పాప భారాన్ని మోసుకుంటా ఉంటే దయచేసి మారు మనసు పొంది ఆ పాప భారమును యేసు పైన మోపి విడుదల పొందండి. అలా ప్రభు పైన మోపుట అనే ప్రక్రియ చేసేదే బాప్తిస్మం. బాప్తిస్మం పొందినప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? నువ్వు మారు మనసు పొంది బాప్తిస్మం పొందుట ద్వారా నీ మీద ఉన్న భారం ఆయన మీదకి వెళ్ళిపోతుంది. పాప భారం దానికి సిలువలో వెలజల్లుతుంది. నీ పాపానికి నిష్కృతి సిలువలో జరిగింది కనుక అది విశ్వసించి మారు మనసు పొంది బాప్తిస్మం పొందుట ద్వారా పాపములను కడిగి వేసుకుంటావని అపోస్తలుల కార్యము 22లో అననీయ అనే దైవజనుడు అపోస్తలుడైన పౌలుకు చెప్పాడు. కాబట్టి సహోదరా సౌలా, ఇక నీవు తడవు చేయుట ఎందుకు? లేచి ప్రభు నామమును బట్టి ప్రార్థన చేసి నీ బాప్తిస్మం పొంది నీ పాపములను. అపోస్తలుల కార్యములు 22వ అధ్యాయము 16 వచనం. అక్కడ అన్నాడు అన్నమాట, బాప్తిస్మం పొంది పాపాలను కడిగేసుకో అని. అంటే బాప్తిస్మం పొందినప్పుడు పాపాలు కడగబడుతున్నాయి అంటే పొందకపోతే, నోరు నోళ్ళు అందరూ చెప్పండి, పొందిన వాళ్ళ పాపాలు కడగబడుతున్నాయి అంటే పొందని వాళ్ళ పాపాలు వాళ్ళ మీదనే. రైట్. పాపము నిలిచున్నప్పుడు దాని తాలూకు శాపం కూడా.